ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలు పడుతున్నా, ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. వారి సమస్యలు తొలగించుకుని సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజు నుండి నీకు శుభగడియలు ప్రారంభమయ్యాయమ్మా. నా మీద నమ్మకంతో ఒక దైవాన్ని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. ఈ రోజైతే మన బాబాగారు మన బాబాగారే స్వయంగా మన ముందుకు వచ్చారండి. అలాగే శివయ్య తండ్రి, కిట్టయ్య తండ్రి కూడా మన ముందుకు తీసుకువచ్చారండి బాబాగారు. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దైవాన్ని తాకండి. శివయ్య తండ్రిని కానీ, బాబా తండ్రిని కానీ, కిట్టయ్య తండ్రిని కానీ మీరు ఒక దైవాన్ని మీ కోరిక చెప్పుకుంటూ మీ కష్టం తొలగిపోవాలనుకుని ఒక దైవాన్ని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే శివయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. శివయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు రాత్రికి నీవు ఒక పెద్ద మాయ నుండి బయటపడబోతున్నావు. కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ రాత్రికే తీరిపోనున్నది. మాయ నుంచైనా సరే నా భక్తులని నేను రక్షించటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకుని బాధపడటం నేను చూడలేను తల్లి. ఈ నిమిషం నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ గురువారం రోజు రాత్రికల్లా తీరిపోయేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు జీవితంలో నువ్వు ఆడే ఆటలో, దేవుడు ఆడిస్తున్న ఆటలో నువ్వు ఒక కీలు బొమ్మ. వాటికి శక్తి ఉన్నంతసేపు ఆట ఆడుతూ ఉంటాయి. శక్తి కోల్పోయిన తర్వాత భగవంతుడు వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం అందరికీ కూడా అర్థమైంది కదా తల్లి.
జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది. అందుకోసం పోరాటం వ్యర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం పోరాటం మొదలుపెట్టాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకోబోతున్న నా బిడ్డలకి దారి మళ్లించటానికి నేను ఉన్నది తల్లి. నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవరూ లేరు అని కుమిలిపోతున్నావు కదా తల్లి. అయితే నీ బాబానే ఈరోజు స్వయంగా నీ దగ్గరికి కదిలి వస్తారమ్మా. ఆ క్షణం నువ్వు నన్ను గుర్తించు. అప్పుడు తప్పకుండా నీ బాధని నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని బాధపడవద్దు తల్లి. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదా. నీలో నువ్వే ఎంతో కుమిలిపోయి బాధపడుతున్నావు. నీలో నువ్వే మదన పడిపోతున్నావు. నీ బాబా తండ్రి మాటలు ఒక్కసారి విను తల్లి. ఎంతో ఓదార్పుని ఇస్తుంది. గుండె ధైర్యంతో బతకటానికి నేను నీకు చెయ్యిని అందిస్తాను. ఇలా జరగటానికి కారణం నువ్వే తల్లి. ఇలా ఎందుకు జరిగింది అంటే కేవలం ప్రతి ఒక్కరిని కూడా నువ్వు గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితోనూ ప్రేమగా ఉంటావు. కానీ వారు అదే ప్రేమని నీకు చూపించలేకపోతున్నారు తల్లి. వారితో నీ సమస్యలను చెప్పుకోవటం వలన ఉన్న బాధలని ఇంకాస్త పెద్దవిగా చేసుకుంటున్నావు. అందరూ ఒకేలా ఉండరు కదా తల్లి. వాళ్ళు ఎలాంటి వారు కొద్ది రోజుల్లోనే నీకు తెలియచేస్తానమ్మా. ప్రతి క్షణము జాగ్రత్తగా నడుచుకో. ఇలాంటి వారు ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత ఈజీగా మంచి ప్రవేశించదు. కారణం ఏమిటి అంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వారికి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. అంత శక్తి ఉంది చెడుకి. దానికి కారణం ఏమిటి అంటే మంచి చెడులు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మంచివారు చెడ్డవారు కూడా ఉంటారు. మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అతి తక్కువ. చాలామంది చెడుకే ప్రాముఖ్యత ఇస్తారు. ఈ చెడు అన్నది జీవితంలో ఖర్చు లేనిది. అదే మంచి కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టాలే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి తల్లి, చెడ్డవారెవరో మంచివారెవరో తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకో అమ్మా. నీకు ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటాను తల్లి. నీకు కావలసింది ఇచ్చి నీ మనసుని సంతోషపెడతానమ్మా. ఈరోజు గురువారం, వీలైతే నా ఆలయానికి రా తల్లి, నన్ను దర్శించుకో. నీకు అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. నీ జీవితం శుభకరంగా ఉండబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు శివయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు బాబా తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నిబ్బరంగా ఎదుర్కొనే శక్తి నేను నీకు ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్న వారికి అన్నీ విజయాలేనమ్మా. ఇప్పుడు పడుతున్న బాధని మనసులో పెట్టుకుని మదన పడుతున్నావు కదమ్మా.
నన్ను తాకావు కదమ్మా, నీకు అదృష్ట గడియలు అనేవి ఆరంభమయ్యాయి తల్లి. నువ్వు ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా మీరు ఎప్పుడూ ఇలాగే చెబుతున్నారు, నాకు శుభగడియలు ఆరంభం అని అంటున్నారు, కానీ నా జీవితంలోకి రావటం లేదేంటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, నా మీద ఏ కోసానా జాలి లేదా తండ్రి అని బాధపడుతున్నావు కదమ్మా. ఒకటి గుర్తించు తల్లి, నా మీద కోపం చూపిస్తే అది నాకు ప్రేమలా అనిపిస్తుందమ్మా. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తులు నా మీద రాళ్ళు విసిరినా పువ్వులు పడినట్టుగానే అవి నాకు అనిపిస్తాయమ్మా. ఎందుకంటే నా భక్తులు ఏదో ఒక రకంగా నన్ను తలుస్తున్నారు కాబట్టి. వారి కష్టం తీరలేదు అని నన్ను తిట్టుకున్నా వారి గుండెల్లో నేను కొలువై ఉన్నాను. ఏ నా భక్తులు అంటే నాకు అంత ప్రేమ తల్లి. అటువంటి వారిని నేను ఎన్నడూ కూడా మరువను. నువ్వు మరిచినా నేను అస్సలు మరవనమ్మా. ఇప్పుడు కూడా ఎన్ని సందేశాలు ఇస్తున్నా కొంతమంది భక్తులు సందిగ్ధంలో ఉన్నారు. తుఫాను వచ్చే ముందు వాతావరణం సహకరించి ఎంత నిర్మానుషంగా ఉంటుందో అది ఎంత నిజమో నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం, అదృష్టం రాబోతుంది అనేది కూడా అంతే నిజం. ఆ సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తాను తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. ఎందుకంటే నువ్వు బాధపడితే నా మనసు ఉక్కిరి బిక్కిరి అయిపోతుందమ్మా. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తప్పకుండా శిక్షని అనుభవించే తీరుతారు. నువ్వు నిజాయితీగా ఉంటూ ఎదుటి వారికి సహాయపడతావు. ఇదే స్వభావంతో చివరి వరకు కూడా ఇలాగే ఉండు తల్లి. ఇలా ఉండటం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. అంటే నా బిడ్డ నా అడుగుజాడల్లో నడుస్తుంది, నేను చెప్పినట్లుగా అనుసరిస్తుంది, సబూరితో కలిగి ఉంటుంది అని నాకు సంతోషం కలుగుతుందమ్మా. నీ జీవితంలో అన్ని సంతోషాలే తల్లి. ధైర్యంగా ఉండమ్మా. ఈ గురువారం రోజున ఈ గురువాక్కు తప్పకుండా నమ్ము తల్లి. నమ్మేవంటే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు కిట్టయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈ సమయంలో నువ్వు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నావమ్మా. నీ బాబాని చెబుతున్నాను, నువ్వు అస్సలు బాధపడవద్దు, కన్నీరు కార్చవద్దు. అన్నీ సర్దుకుంటాయి. అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగా నీకు అనుకూలంగా మారుతాయమ్మా. నువ్వు ఒక విషయం గ్రహించాలి. అది ఏమిటి అంటే, నువ్వు ఇప్పుడు ఇంకా చిన్నవాడివే, నీకు ఎంతో వయసు ఉంది, ఇంట్లో శక్తి ఉంది. ఇప్పుడు నీకు వచ్చిన ఈ కష్టాన్ని తొలగించుకోవటం నీకు పెద్ద కష్టమేమీ కాదు కదా బిడ్డ. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావటం, నిన్ను నష్టాల ఊబిలోకి తీసుకువెళ్ళడం అనేది బాధాకరమైన విషయమే. దానిని తట్టుకునే శక్తి నీకు లేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు కనుక. మరలా చెప్పేది నేను ఒకటే, నీకు ఎంతో వయసు ఉంది, నీ ఒంట్లో శ్రమించే శక్తి ఉంది. నువ్వు ఇటు ఇటువంటి విషయాల గురించి ఆందోళన చెందిపోతే పరిస్థితులు ఇంకా తీవ్రంగా అవుతాయి. కాబట్టి ముందు నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే ఈ కష్టాన్ని దాటగలం అనేది గుర్తించు తల్లి. ఏమాత్రం కూడా తప్పట అడుగు వేసి పొరపాటు మీద పొరపాటు చేసి కష్టాల ఊబిలోకి దిగవద్దు. కొన్ని రోజులు ఆలోచించటానికి సమయం పెట్టుకో అమ్మా. ప్రతిదీ కూడా ఆలోచించుకో, అర్థమవుతుంది ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని. జాగ్రత్తగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది తల్లి. నీవు మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తావు. నీకు కలిగిన ఈ కష్టం నువ్వు తట్టుకునే వయసులో వచ్చింది, ప్రారంభించే దశలో వచ్చింది కాబట్టి నీకు ఎంతో నేర్పరితనం అలవాటవుతుంది. ఏ విషయాలు ఎలా చూడాలి అన్నది నీకు గమనం అవుతుంది. ఒక్కసారి నువ్వు గమనించి చూడమ్మా. అనుభవం ఉండి ఎటువంటి పరాజయం పొందకుండా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుని, కొందరు వారి ప్రారాబ్ధ కారణాల వల్ల ఎటువంటి ఆలోచనలు లేకుండా శాంతమైన జీవితం గడపవలసిన వయసులో వారు అనేక నష్టాలు చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు చూస్తారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతారు. అటువంటప్పుడు వారు తట్టుకుని నిలబడటం అన్నది ఎంత కష్టమో ఆలోచించు. ప్రారంభ దశలోనే నీకు ఎటువంటి ఇబ్బంది వచ్చింది కాబట్టి ఇక భవిష్యత్తులో నీకు ఎటువంటి డోకా ఉండదు తల్లి. నువ్వు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవటం, జాగ్రత్తగా అడుగు వేయటం అన్నదే ముఖ్యం. చాలా సరైనదిగా ఉండాలి కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి ఎటువంటి నష్టం కలగకుండా జీవితంలో ఎలా ఎదగాలి అనే ప్రణాళిక వేసుకో తల్లి. నీకు నేను తోడుగా ఉంటాను, నీకు మార్గనిర్దేశం చేస్తూ ఉంటాను తల్లి. సదా నిన్ను కాపాడుతూ ఉంటానమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న క చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయాయి. ఇంకా ఎటువంటి బరువు బాధ్యతలు లేవు కాబట్టి ఖచ్చితంగా ఇందులో నుంచి కోలుకోగలుగుతావు. ఒత్తిడి తగ్గించుకుని ప్రశాంతంగా ఉండు. త్వరలోనే నువ్వు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు సంపాదించుకుని ఒక ఉన్నత స్థాయిలో ఉంటావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.